పార్ట్స్ పేరు చెప్పుకోకూడదు.
మరి ఇది ఇప్పుడు ఇది గుండెకాయ, గుండెకాయ నాకు నచ్చదు, పాడేశాను. ఇదేమో కిడ్నీ, ఇది నాకు వద్దు. ఇది జుట్టు నాకు అసలు చిరాకు ఇది.
హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు సండే స్పెషల్ ఫ్రెండ్స్ మా ఇంట్లోని ఏమేమి తెచ్చాడో చెప్తున్నారు మా ఆయన.
ఏం తెచ్చామంటే ఈ ఫస్ట్ తర్వాత చూపిస్తాను.
తర్వాత చూపిస్తుంది సీక్రెటా?
సీక్రెట్ అది.
ఓహో,
ఇదిగో
కొబ్బరికాయ,
ఎంత ఒకటి?
మళ్ళీ కొబ్బరికాయ,
ట్వంటీ ట్వంటీ
ఇంకో కొబ్బరికాయ లేదా?
Chicken masala,
Forty one, forty five,
Aachi chicken masala, ఇది బిర్యానీ మసాలా.
forty, fifty, fifty five.
ఏమన్నా ఇంక ఇందులో
అదంతా
బియ్యం,
పలావ్ బియ్యం
పలా బియ్యం ఎంత కేజీ?
అరవై.
పలా బియ్యం కొనుక్కున్నాం ఫ్రెండ్స్ ఈసారి. మొన్నేమో రేషన్ బియ్యం వండాను కదా.
ఇది కొత్తిమీర,
కొత్తిమీర ఎంత తిట్టేది?
ఇది పది రూపాయలు. కింద ఎడతలేదు, దీన్ని పెట్టాను.
నేను నిమ్మకాయలు చెప్పలేదు, నువ్వు బాగానే గుర్తు తెచ్చుకుని తెచ్చాలే, మర్చిపోయాను.
నిమ్మకాయ పది రూపాయలు, నాలుగు కాయలు ఎట్టాడు అంతే.
అయ్యి ఎంత అయ్యి అంతే. అది అల్మా
ఇందులో అల్లం ఉంది అంతే.
అదేంటి అంత ముక్క వచ్చింది?
మరి ఎంత?
ఇది ఇంకోటి చూపించాను కదా, ఇది కోడి, ఇది చేయించుకొచ్చేసాను.
కోడి కోడి కోడ ఎంత?
One fifty.
ఏం కోడి అది?
కారం
ఏ
ఇటువైపు ఇటువైపు గుడ్డు ఉంది కదా,
గుడ్డు ఉందిలే, ఇదిగో ఇదిగో గుడ్డు ఉంది.
పారం కూడా అయితే కూర రుచిగానే ఉంటుందిలే.
ఆ గుడ్డు నాకే చెయ్యాల.
ఏంటి మరి ఇప్పుడు ఇవన్నీ తెచ్చాను కదా?
ఈ అన్నిటితో కలిపి వండేద్దాం.
కాదు, అలా కాదు. ఏం వండుతావు? కొబ్బరికాయలు తెచ్చాను, నువ్వు తెమ్మన్నాయి కదా తెచ్చాను.
అయితే కొబ్బరి అన్నం చికెన్ కర్రీ.
ఓకే,
ఇంకా అన్నీ కూడా చదిరేస్తావా?
ఇంక ఇది ఎడతలేదు, ఇంకా వెయిట్ ఎక్కువ ఉంది. ఇది కేజీ మూలండి. త్వరగా చేస్తే తినేద్దాం.
ఓకే, హాయ్ చెప్పమ్మా.
Hi friends,
Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే ఇంకొండ కొబ్బరికాయలు తెచ్చాడు, చికెన్ తెచ్చాడు. సండే స్పెషల్ కాబట్టి కొబ్బరి అన్నం వండుతాను ఫ్రెండ్స్, చికెన్ కర్రీ కూడా చేస్తాను అనమాట. నా స్టైల్లో ఎలా వండుతానో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, మీరు లైక్ చేస్తే నాకు ఉపయోగపడుతుంది. మన మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే అన్నీ ప్రాసెసింగ్ జరుగుతుంది అనమాట. వంటకి అన్నీ తయారు చేసుకుని అప్పుడు వంట చేస్తాను. అన్నీ దగ్గర పెట్టుకున్నాను. ఇప్పుడు వంట చేయడానికి ఏం కావాలి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటకాయలు, ఒకటేమో క్యారెట్ వేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి అన్నంలోకి అయితే రెడీ చేసుకున్నాను. క్యారెట్, పచ్చిమిర్చి, టమాటకాయలు, ఏమో రెండు ఉల్లిపాయలు కట్ చేశాను. ఇవి అయితే పలావ్ సామాన్ అనమాట. ఇవన్నీ కలిపి వేసేసాను. వీళ్ళ పేర్లు అన్ని పేర్లు తెలదు నాకు.
<laughs>
ఒకదానికి చెప్పబోయేది ఒకదానికి చెప్తాను నేను. కూర కూడా రెడీ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. మూడు ఇప్పలేక
కూర్చా
మరి అది గుడ్డు కూడా ఉన్నట్టుందే.
పక్కనెట్టు, ప్లేట్లో పక్కనెట్టు.
ఎక్కడ పోద్ది మరి.
లెగ్ పీసా?
లెగ్ పీసులు వేసేసారేంటి?
నాకది
కోడి కోడి పలంగా కదా, నువ్వు కోసుకుంటావు అని చెప్పి
ఓయ్ బాబు,
ఇప్పుడు ఇది కొయ్యాలి అయితే నేను.
కొయ్యాలి కదా మరి.
చర్మం తీయలేదేటమ్మా
చర్మం బాగానే ఉంటుందమ్మా, పారం కోడి ఇది చాలా రుచుకుంటుంది కూర.
బాబు.
బాయిలేరు కోడి కానీ రుచుకుంటుంది. జాయింట్
రెండు తోడలు ఉన్నాయి కాబట్టి అందుకే నాకు
తొల్ల
మాకేంటి మరి దుమ్, మాకు దుమ్ములా?
గుడ్లు ఉన్నాయి, గుడ్లు ఉన్నాయి, గుడ్లు.
దుమ్ములు ఒకటే ఉంది గుడ్డు, గుడ్డు ఒకటే
గుడ్లు కూడా మీకే.
మీరిద్దరు సిరీస్ రెక్కలు నాకు.
చేసి నేను జుట్టు వేయను కూరలో, నాకు జుట్టు ఇష్టం ఉండదు. ఇవి అయితే పిల్లలు తింటారులే. ఇందులో ఇంకో ఇది
కాందనంకాయ
కందరంకాయ కాదు, ఇది ఇది కిడ్నీ కావాలి. ఇది ఇది వేయను నేను.
ఏదోలే, పార్ట్స్ పేరు చెప్పుకోకూడదు.
మరి ఇది ఇప్పుడు ఇది గుండెకాయ, గుండెకాయ నాకు నచ్చదు, పాడేశాను. ఇదేమో కిడ్నీ, ఇది నాకు వద్దు. ఇది జుట్టు నాకు అసలు చిరాకు ఇది. మరి ఇట్ల పేర్లు అంతే కదా, మనం సొంత కొత్త పేర్లు ఏమైనా అట్టబట్టి. సరే అయితేనే ఈ లోపల కొబ్బరి పాలు తీద్దాం. చికెన్ శుభ్రం కట్ చేసి కడగాలి.
మరి దాంట్లో నీళ్ళు
నీళ్ళు పంపుతుంది
అదే కింద ఒలికిపోతాయి.
ఇందులో నీళ్ళు ఉన్నాయి.
దీంట్లో ఎక్కువ ఉన్నాయా అన్నట్లేదనే
అదే చూపించు. ఓకే.
తింటాం ఈజీ కానీ వండుకుంటాం చాలా కష్టం. వర్షమా గాలి కూడా వేస్తుంది.
పడుతుందా?
ఓన్లే వర్షానికి వేడివేడిగా తింటాం.
ఏంటి?
కొబ్బరి అన్నం చికెన్ కర్రీ. వత్తలేదు ఇది. కేజీ బియ్యం దీని నిండా అయింది ఫ్రెండ్స్. ఇలాగా తలగొట్టు అనమాట. దీంతో కొలుచుకుంటాను ఇప్పుడు. కొబ్బరి పాలు తీయాలి కదా సమానంగానే. వర్షం చూడు సరే ఎలాగ వచ్చేస్తుందో గాలి
కాపడుతుందా?
కాపాడుతుంది.
సెల్లో పెద్ద కనపడదమ్మా.
అస్సలు కాపాడుతలేదు.
కోసేస్తున్నా కొబ్బరికాయలు. ఇప్పుడు అవి ముక్కలు చేసి
మళ్ళీ మిక్సీ పట్టాలి.
కోసేద్దాను.
ఇలాగే దీంతో రెండు గిన్నెలు పాలు తీసుకోవాలన్నమాట. ఓ గిన్నెడు అయినాయి కాబట్టి బియ్యం,
కొబ్బరి పాలు.
కొబ్బరి పాలు. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి పాలు అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇవి అయితే పక్కన పెడుతున్నాను ప్రస్తుతానికి. ఇంకా బియ్యం కూడా కడిగి నానపెట్టాను. ముందు అయితే కూర తాలింపు పెడతాను ఈ పక్కన, ఆ తర్వాత ఈ పక్కనేమో తాలింపు పెడదామని.
ఇది
కొబ్బరి అన్నం ఇంకో చికెన్ కూడా శుభ్రంగా కడిగేసుకున్నాను. అలా ఉండి పోతాయమ్మా,
గుడ్డు తిరిగింది
అలా అనిపిస్తుంది నీకు. అదా తిప్పేసేదానే అట్టేసి ఇచ్చింది కానీ
పడా.
ఇందులో ఎక్కడ గెత్త మీకు పోయిన మూల
అవి కొనాలా?
ఈ కొనాలా పోనీ కదా. టమాటా కాయలు ఇందులో ఒక చికెన్ కూడా వేసేస్తాను.
ఉప్పు కారం
కాసేపు మగ్గన అప్పుడు వేద్దాం. మగ్గిపోయింది బాగానే. ఇంకోండి ఫ్రెండ్స్, మూడు గరిటెలేమో కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, అన్నీ
ఉప్పు చాలా తర్వాత కలుపుకోవచ్చులే.
చాలా తర్వాత కలుపుతాను. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు అట్లోకి ఇదే, కొబ్బరి అన్నంలోకి ఇదే, ఇందులోకి ఇదే. కొద్దిగా ఆచి చికెన్ మసాలా పౌడర్ కూడా వేస్తాను. ఇందులో టిఫిన్ నేను చిన్న గిన్నె రోజు వండుకున్నట్టు. ఇప్పుడు తాలింపు పెడతాం అయిపోయింది, దీని పని అయిపోయినట్టే. ఆ తర్వాత కొబ్బరి అన్నం వండుతాను.
బా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇంకోటి ముందుగా కొలిచి పెట్టుకున్నాను కదా పాలు, కొబ్బరి పాలు. నానిపోయి ఆరిపోని కూడా నెయ్యి. ఎందుకు కాకేహర్రా మీ ఫ్రెండ్?
ఆడేదో అంటున్నాడు కాకేసి.
చింటెలు ఏం చేస్తుందా?
రాసుకుంటుంది, బొమ్మలు వేసుకుంటుంది.
నువ్వు
నా వర్క్స్ అయిపోయినాయి.
అయిపోయినాయా? చిక్కగా వచ్చినాయి రెండు కొబ్బరికాయలు మూలని పాలు. కొత్తిమీర ఉంది, పుదీనా తేలేదు కదా మరి వేద్దాంలే.
అది
సరిపోద్దా? ఉప్పేత మర్చిపోయాను ఫ్రెండ్స్ దీంతో. అందుకే నేను రెండు పక్కల వంట చేయను, మర్చిపోతానే.
పర్లేదే పర్లేదు, ఇప్పుడే కదా.
జస్ట్ ఇప్పుడేలే, అంటే బియ్యం వేసేసిన తర్వాత గుర్తుకొచ్చింది. ఇంక ఇదేం మరుగు పట్టలేదు కూడా.
అది ఇప్పుడే కదా వేసావు.
ఇప్పుడే వేసాను, ఇది ఇంకా వేడి అవ్వలేదు. అంటే మూత వేసేసిన తర్వాత గుర్తుకొచ్చింది నాకు ఉప్పేస్తాం.
అది కూడా డాడీ గుర్తు చేశాడు.
గుర్తు చేశాడు. ఆ కూరలో గుర్తు చేశాడు, కూరలో ఉప్పు ఎప్పుడు వస్తుంది అని అన్నప్పుడు గుర్తుకొచ్చింది నాకు. అది ఈ లోపల కొత్తిమీర కోసుకుంటేనా అలాగే జరుగుతుంది మరొకసారి. ఉప్పు ఎట్లా ప్లేస్ లేదు. కొత్తిమీర వేస్తున్నాను ఇందులోనే, దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు ఇది కాలిపోద్ది.
ఇది కూడా దగ్గర పడ్డది చూడు. పుదీనా లేదు, పుదీనా ఉంటే ఇంకా బాగుంది.
వెళ్ళాను కూరగాయల దగ్గరికి వెళ్తే పుదీనా లేదన్నాడు.
ఓకే ఫ్రెండ్స్, ఇందులోని కొత్తిమీర వేసాను, ఇందులోని కూడా కొత్తిమీర వేసాను అనమాట. దగ్గర పడ్డాకైతే దింపేస్తాను. వీడియోలు ఎంత వచ్చేస్తుందని చెప్పి ఎండ్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
అబ్బా బాబోయ్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Bye friends.
Bye bye friends.
Bye friends.